దోసకాయ, టమాటాకాయ, మిరపకాయ మిక్సీ కొట్టేసాను. ఇందులోనే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటాను. అయితే దీనికి స్టార్ట్ ఏంటంటే కొద్దిగా ఆయిల్ పోసుకొని కొంచెం తాలింపు గింజలు ఎక్కువ వేసుకోకూడదు మళ్ళీ. కొద్దిగా ఆవాలు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం సామెనపప్పు ఉండేలా చూసుకోండి. జీలకర్ర అయితే నేను టమాటా, మిరపకాయ, దోసకాయ మిక్స్ కొట్టేటప్పుడు జీలకర్ర వేసేసి మిక్స్ కొట్టేసాను. ఇదే మిశ్రమాన్ని ఆయిల్లో వేస్తున్నటువంటి తాలింపుల్లో వేసేసాను. ఎందుకంటే మరుగుతుంది, దగ్గర అవుతుంది. ఇందులో ఉప్పు, కారం, పసుపు వేస్తాను. కాస్త కరివేపాకు జల్లేస్తాను. ఇది దేనికంటే వేడన్నంలోకి రైస్ కుక్ చేసి పాల మీద పెట్టేసుకున్నాను. బాయిల్ చేస్తున్న ఎగ్స్ ఇందులో వేసి ఒక పావు గ్లాస్ వాటర్ కూడా పోసి దగ్గరికి అయ్యేటట్టు చేసుకుంటే యమ్మీ దోసకాయ పులుసు, కోడిగుడ్డు దోసకాయ పులుసు. కొద్దిగా మసాలా, గరం మసాలా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. మీకు నా వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను friends. See you in my next video.